తన కుమార్తె పుట్టుక గురించి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు నటి రిచా చద్దా విమర్శలను ఎదుర్కొంది. వెజీనాల్ బర్త్ అనే పదం వాడటంపై ఆమె స్పందన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. హీరోయిన్ రిచా చద్దా నెటిజన్ల కామెంట్స్కు ధీటైన ఆన్సర్ ఇస్తుంది. ఇంతకు ముందు చాలాసార్లు ఈ విషయానికి ప్రూవ్ అయింది కూడా. అయితే తాజాగా మరోసారి హేటర్స్కు గట్టిగానే ఇచ్చిపడేసింది. తన కూతురు జునెయిరా మొదటి పుట్టినరోజు సందర్భంగా పోస్టు పెట్టిన రిచా, నేచురల్ బర్త్ అనే పదానికి బదులు వెజీనాల్ బర్త్ అని ఉపయోగించినందుకు విమర్శలు ఎదుర్కొంది. దీనిపై స్పందించిన ఆమె, నా పేజీ, నా యోని, నా బిడ్డ అంటూ రిప్లై ఇచ్చింది. పక్కవారిలో ఇలాంటి తప్పులు వెతకడం మానుకోవాలని, అసలు ఆ పదంలో వాడడం తప్పే లేదని చెప్పింది. ప్రతి స్త్రీ జనన ప్రయాణం, సహజ జననం, సిజేరియన్ లేదా ఇతర మార్గాలైనా విలువైనదని రిచా గుర్తు చేసింది. స్త్రీని ఆమె మాతృత్వ ఎంపికలు, అనుభవాల గురించి అవమానించకూడదని సూచించింది. రిచా చద్దా తన స్వంత అనుభవాలను పంచుకోవడం ద్వారా మహిళల స్వేచ్ఛ, ఎంపికలపై దృష్టిని కేంద్రీకరించింది. ఆమె ధైర్యం, స్పష్టత అభినందనీయం.